హాయ్, హలో, నమస్తే, welcome to MohanTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, M Letter తో పేరు పెట్టుకుంటే వాళ్ళకి Life లో ఏ విధంగా Success వస్తుంది?
అమ్మా, లెటర్ ఎంతో పేరు స్టార్ట్ అయితే, so M is for money, M is for management, M is a very very powerful letter. ఎంకి సంఖ్యాబలం నాలుగు, నాలుగంటే రాహు. రాహు వల్ల విపరీతమైన డబ్బు సంపాదన. So four stands for money. అందుకే ముఖేష్ అంబానీ సో మన భారతదేశంలో నంబర్ వన్ కోటీశ్వరుడు. సో ఎంకి కనక వర్షం కురుస్తుంది. ఎంలో పేరు బాగా పెట్టుకుంటే, సో ఎంలో కూడా కొన్ని పేర్లు ఉంటాయి, లైక్ మనోజ్, దీంట్లో డైవర్స్ నంబర్ ఉంది. సో ఒక డైవర్స్ ఖచ్చితంగా అవుతుంది. Mamata eighteen, family problem number, భర్తతో ఎప్పుడు పడదు. సో నా మొగుడు నేను ఏం చెప్పినా వినడు, సో నాకు ఏం చెప్పినా కూడా నో నో అంటాడనే ఫీలింగ్ ఉంటుంది. సో ఎంతో ఎక్కువ పాజిటివ్ నేమ్స్ ఉన్నాయి, నెగిటివ్ నేమ్స్ ఉన్నాయి. మనం ఎలాంటి నేమ్స్ పెట్టుకుంటున్నాము, అది మన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అవుతుందా లేదా, ఇది చాలా ఇంపార్టెంట్. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై పుట్టిన వాళ్ళు మూర్తి అనే పేరు పెట్టుకుంటే, చాలామంది పేర్లు పెద్ద పెద్ద ఉంటాయి. శ్రీనివాస మూర్తి, రామ్మూర్తి, విజయశంకర్ మూర్తి, కాలింగ్ మూర్తిని పిలిచే పేరు మూర్తినే ఉంటుంది. సో మూర్తిలో వీళ్ళు వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ పుడితే ఈ వన్లో పుట్టిన వాళ్ళకి ఈ సిక్స్ లెటర్స్ పడదు. సో మేము మాదాపూర్లో రెండు వేల రెండులో అయ్యప్ప స్వామి సొసైటీలో మూర్తి గారి ఇంట్లో బాడుకుండేవాళ్ళము. అక్కడే ఆఫీస్, ఫస్ట్ ఫ్లోర్లో ఆఫీసు, గ్రౌండ్ ఫ్లోర్లో మూర్తి గారు ఉండేవారు. మూర్తి గారు సో మన తెలంగాణ అండ్ ఏపీలో ఎలక్ట్రికల్ కాంట్రాక్టరు, పెద్ద కాంట్రాక్టర్, ఏ వన్ కాంట్రాక్టరు, కొన్ని వందల కోట్లు సంపాదించారు. అరవై ఏళ్ళ వయసు. చిన్నపిల్లలు, మా పిల్లలు మాట్లాడేటప్పుడు కింద కూర్చొని మాట్లాడతాడు ఆయన, నుంచొని మాట్లాడు, నుంచొని మాట్లాడితే గ్యాప్ ఎక్కువ ఉంటుంది, కింద కూర్చొని అంత మంచి వ్యక్తి. సో నన్ను ఒక కొన్ని రోజుల తర్వాత ఆయన అడిగారు, సార్ నా పేరు ఎలా ఉంది అండి అని. సార్ మీ పేరులో డబ్బులు సంపాదించేది ఉంది, అండ్ మీ పేరులో థర్టీ త్రీ నంబర్ ఉంది మూర్తిలో, అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది, chance of getting killed is there అని చెప్పాను. సార్ నా ఇంట్లో రెండు కుక్ ఇది రెండు కుక్కలు ఉన్నాయి, నాకు ఇద్దరు సెక్యూరిటీ ఉన్నారు, నాకు ఇంటి చుట్టూ కెమెరాస్ ఉన్నాయి, చుట్టూ సోలార్ పెట్టాను, నన్ను ఎవరు చంపుతారు సార్ అన్నాడు ఆయన. నేనన్నా అలా కాదు సార్, ఇప్పుడు ఇందిరాగాంధీకి ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారు, అంతమంది నన్ను చంపేశారు. రాజీవ్ గాంధీ గారికి ఎంత సెక్యూరిటీ ఉన్నారు. ఇక్కడ మన నంబర్స్ బాగాలేనప్పుడు చెడుని పీల్చుకుంటుంది, ఆ చెడు మన ఎఫెక్ట్ అవుతుంది. సో ఆయన ఏమన్నారంటే, సంక్రాంతి పోయిన తర్వాత కీడు పండగ ఇది, ఇది పోయిన తర్వాత చేసుకుంటాను అన్నారు. సో ఈ జరిగిన కొన్ని రోజుల తర్వాత వాళ్ళ భార్య ఊరికి వెళ్ళింది, ఆయన ఒక్కడే ఇంట్లో ఉన్నాడు.
ఈ సెక్యూరిటీ ఉన్నారో లేదో తెలియదు. ఇంట్లో కింద శబ్దాలు వినపడుతున్నాయి. శబ్దాలు వినపడుతున్నాయి. నేను బయట వస్తే గోడ దూకి ఇద్దరు పారిపోతున్నారు. సో వెంటనే వన్ జీరో జీరో పోలీసులకు ఫోన్ చేశాం. పోలీసులు చూస్తే మూర్తి గారు గొంతు కోసేసి ఉన్నారు, అతను చనిపోయాడు. సో ఈ నేను ఈ మూర్తి గురించే కాదు, ఏ మూర్తి అయినా సరే ఇతరులకు సాయం చేసి మోసపోతారు. హెల్పింగ్ నేచర్ ఎక్కువ. ఇంట్లో భార్య పనులు చేయరు కానీ బయట ఫ్రెండ్స్కి ఏ పనైనా చేస్తారు. For others, not for family. So వీళ్ళకి విపరీతమైన సేవా గుణం ఉంటుంది. వీళ్ళ మంచితనమే వీళ్ళని కొంప ముంచేలా చేస్తుంది. దీన్ని self sacrifice number, scapegoat number. మేకని గొంతే కోస్తారు, కడుపులో పొడవరు. సో ఈ ఆయన కూడా గొంతే కోసారు. So very very unfortunate. And almost నేను ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో more than twenty five thousand మూర్తి పేర్లు కరెక్షన్ ఇచ్చి ఉంటాను. వీళ్ళందరూ బాగున్నారు, వీళ్ళంతా సేఫ్. సో పేర్లో వైబ్రేషన్స్ మార్చుకోండి. ఈ మూర్తిలో వైబ్రేషన్స్ బాగలేవు. సో నా నేనేం చేస్తానంటే మీ పేరులో ఒక లెటర్ మారుస్తాను, పేరు మార్చను. సర్టిఫికెట్లో మార్చాల్సిన అవసరం లేదు. సో నేను చెప్పిన spelling, lucky number, lucky colour and lucky stones వాడుకుంటే మీ లైఫ్ అంతా పండగలాగా ఉంటుంది.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి. నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది. అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to MohanTV.